గజముఖుడు అయినారు. అప్పటి నుంచి ఆయన గజవక్త్రుడు అంటారు. అలా అలా ఉండగా ఒకనొక రోజున దేవతలందరూ వచ్చారు. ఓ మహానుభావ, మాకు విఘ్నాధిపత్యము, గణాలకు అధిపతి ఒకరు కావాలి. మీ కుమారులు కుమారస్వామి, గణపతి ఈ యొక్క వినాయక గజముఖుడు ఉన్నారు కదా, వారిలో మాకు ఎవరైనా సరే అధిపతిగా చేయండి అని చెప్పారనమాట. అంతటా నేనే అందుకు తగిన వాడిని అని చెప్పేసి కుమారస్వామి అడిగారు అనమాట. ఎందుకంటే నేను చాలా ఉత్సాహవంతుని, నెమలి వాహనం ఉంటుంది, ఇలా అనేక రకాలుగా ఉంటుంది, ఈ బరుగుజ్జు రూపమైనటువంటి వినాయకుడి కాదని చెప్పేసి అనగా, సరే దానికి ఒక పోటీ నిర్వహిస్తామని చెప్పేసి ముందుగా ఈ ముల్లోకాలలో నుండి ప్రతి క్షేత్రం దర్శనము, ప్రతి తీర్థంలో అంటే కోనేరులు నదులు ఉంటాయి కదా, నదులలో స్నానం చేసి ఎవరైతే ముందుగా వస్తారో వారికే ఈ గణాధిపత్యం వస్తుంది అని చెప్పారనమాట. అంతటా కుమారస్వామి, నాకు తప్ప ఎవరికి వస్తుంది, నేను నెమలి వాహనం నాది, నేను చురుకైన వాడను, కాబట్టి నేనే తొందరగా వస్తానని చెప్పేసి అనుకున్నాడు అనమాట. అంతటా గణపతి ఆలోచన పడిపోయాడు. అప్పుడు నారద మహర్షి వచ్చి, నాయన ఇది శక్తికి పరీక్ష కాదు, యుక్తికి ఆలోచనకు పరీక్ష, ఆలోచించుకో అని చెప్పి చెప్పగా, అంతటా ఎలుక వాహనంలో ఉన్నటువంటి నువ్వేమిటి, అంత తిరగడం సాధ్యమైపోయిందన్నా కాదు, ఇదేదో ఆలోచనకు పదును పెడుతున్నారు, ఆలోచించుకోవడానికి చెప్తే అంత ఆలోచించిన వాడే ఓం నమో నారాయణాయ అనేటువంటి అష్టాక్షరి మంత్రాన్ని జపిస్తూ తల్లిదండ్రులకు మించినటువంటి స్థితి లేదు, ఆర్య సర్వలోకంతో సమానం. అటువంటి వారిని.